హాయ్ అండి, వీడియోలోనైతే చాలా యూస్ఫుల్ అండ్ అమేజింగ్ టిప్స్ అయితే ఉన్నాయి. వీడియోనైతే ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ చేసి ఛానల్ అయితే subscribe చేయడం మర్చిపోకండి. ఎవరైనా సరే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఒకసారి ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి. మీకు యూస్ఫుల్ అయ్యే కంటెంట్ ఉంది, యూస్ఫుల్ అయ్యే టిప్స్ ఉన్నాయి అనుకుంటే తప్పకుండా ఛానల్ అయితే రెగ్యులర్గా ఫాలో చేస్తూ ఉండండి. యూట్యూబ్లోనే కాదండి, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో చేస్తూ ఉండండి. అక్కడ కూడా మీకైతే మంచి మంచి టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. నేను షేర్ చేసే ప్రతి టిప్ కూడా మన టైము మనీ రెండు సేవ్ అయ్యే విధంగా ఉంటాయి. ఫస్ట్ టిప్, మనం సమ్మర్ వచ్చిందంటే వాటర్ బాటిల్స్ అయితే ఎక్కువగా వాడుతూ ఉంటాం, ఎక్కువగా వాటర్ని తాగుతూ ఉంటాం కదా. ఇలాంటి వాటర్ బాటిల్స్ నార్మల్గా మనం బ్రష్ అనేది అవైలబుల్గా లేదు అనుకోండి, నార్మల్గా మనం వాటర్ పోసి ఎంత క్లీన్ చేసినా సరే అడుగున చెత్త అనేది అలానే ఉండిపోతుంది. సో మనం వాటర్ బాటిల్ అనేది యూజ్ చేయడం వల్ల స్మెల్ అనేది వస్తుంది. అలా మనకి ఇంట్లో బ్రష్ అనేది అవైలబుల్గా లేదు అనుకున్నప్పుడు ఇలా ఒక వుడెన్ స్టిక్ తీసుకొని దానికి ఎడ్జ్లో ఇలా స్క్రబ్బర్ని వేసి మనం రబ్బర్తో ఫిక్స్ చేసి మనం వాటర్ బాటిల్స్ కనుక క్లీన్ చేసుకున్నాము అనుకోండి, అందులో ఉండే డస్ట్ అనేది ఈజీగా బయటకు అనేది వచ్చేస్తుంది. మనకి బ్రష్తో పని లేకుండా ఇలా సింపుల్గా వాటర్ బాటిల్స్ అయినా సరే, ఏదైనా వాటర్ బాటిల్ క్యాన్స్ అయినా సరే ఈజీగా సింపుల్గా అయితే క్లీన్ చేసుకోవచ్చు. ఇలా క్లీన్ చేయడం వల్ల మనకి అడుగున ఉండే డస్ట్ అంతా కూడా ఈజీగా బయటకు అనేది వచ్చేస్తుంది. ఇలా ఒకసారి క్లీన్ చేసి వాటర్ పోసి కనుక వాష్ చేసుకున్నాము అనుకోండి, మనకి అడుగున ఎలాంటి డస్ట్ పాకురు ఉన్నా కూడా సింపుల్గా బయటకు అనేది వచ్చేస్తుంది. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో రెగ్యులర్గా దేవుడి పూజకైతే కర్పూరం అయితే వాడుతూ ఉంటాము. మనం కర్పూరం అనేది ఎండాకాలంలో తొందరగా కరిగిపోతుంది. ఈవెన్ మనము ప్యాకెట్ ఓపెన్ చేసి పెట్టి బయట కనుక పెట్టాము అనుకోండి, గాలి తగలడం వల్ల కర్పూరం అనేది తొందరగా కరిగిపోతుంది. మనకి అలా కరిగిపోకుండా ఉండాలి, ఎక్కువ రోజులు అలానే ఉండాలి అంటే ఇలా ఒక బాక్స్లో వేసుకోవాలి. తర్వాత అందులో కొన్ని బియ్యము, అలాగే ఒక రెండు మూడు మిరియాలు వేసి మనం మూత కనుక గాలి తగలకుండా మూత కనుక పెట్టాము అనుకోండి, మనకి ఎన్ని డేస్ అయినా సరే ఈ కర్పూరం అనేది కరిగిపోకుండా ఉంటుంది. ఇలా చేయడం వల్ల మనకి కర్పూరం బిళ్ళలు అనేది కరిగిపోకుండా ఉంటాయి, స్మెల్ అనేది కూడా బయటికి పోకుండా ఉంటుంది. ఎప్పుడైనా సరే డబ్బాలో వేసి స్టోర్ చేసుకుంటే అస్సలు అనేది కరిగిపోవు. నెక్స్ట్ టిప్, మనం రెగ్యులర్గా ఐరన్ బాక్స్ని అయితే వాడతాము. కొన్నిసార్లు మనం ఐరన్ బాక్స్ వాడేటప్పుడు ఓవర్ హీట్ అనేది అవడం వల్ల ఆ డ్రెస్కున్న కలర్ అంతా కూడా ఐరన్ బాక్స్కి అంటుతుంది. నెక్స్ట్ మనం ఏదైనా ఐరన్ చేయాలి అనుకున్నా సరే ఆ కలర్ అనేది అంత ఈజీగా పోదు. మనం ఐరన్ చేసిన బట్టలన్నీ కూడా పాడైపోతాయి. అలా కలర్ అనేది పోవాలి అంటే వాటర్తో క్లీన్ చేస్తే ఐరన్ బాక్స్ అనేది పాడైపోతుంది. ఇలా సింపుల్గానైతే క్లీన్ చేసుకుంటే ఐరన్ బాక్స్ అనేది పాడవదు. అలాగే మనకి కలర్ అనేది కూడా చాలా ఈజీగా వదిలిపోతుంది. మనం ఇంట్లో యూస్ చేసే కోల్గేట్ టూత్పేస్ట్ ఉంటుంది కదా, ఆ టూత్పేస్ట్ అనేది దానిపైన అప్లై చేసి ఇలా మనము టిష్యూ పేపర్తో కనుక క్లీన్ చేసాము అనుకోండి, అందులో ఉండే డస్ట్ కలరు అంతా కూడా ఈజీగా పోతుంది. ఇలా చేయడం వల్ల ఐరన్ బాక్స్ అనేది నీట్గా ఉంటుంది, అలాగే కలర్ అనేది పోతుంది, పాడవకుండా ఉంటుంది. ఇలా అడుగు బాగానే కాదు పైన కూడా ఇలా టూత్పేస్ట్తో కనుక క్లీన్ చేసుకున్నాము అనుకోండి, డస్ట్ అంతా కూడా ఈజీగా పోతుంది. మనకి ఐరన్ బాక్స్ అనేది ఎప్పుడైనా వాటర్ పోసి కనుక క్లీన్ చేసాము అనుకోండి, వెంటనే పాడైపోతుంది. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే మనం ఇంట్లో సర్ఫ్ కానీ వాషింగ్ మిషన్ లిక్విడ్ కానీ అయిపోయింది, ఇన్స్టెంట్గా మనకి సర్ఫ్ కావాలి లిక్విడ్ కావాలి అనుకున్నప్పుడు ఈ టిప్ అయితే ట్రై చేయండి.
మనకి ఒక బట్టల సోప్ ఉంటుంది కదా, ఈ బట్టల సోప్ని బట్టల సోప్ని ఇలా చిన్నగా పీలర్తోనైతే తురుముకోవాలి. ఇలా అంతా కూడా చిన్న చిన్న ముక్కలుగా తురుముకున్న తర్వాత అందులో మంచి స్మెల్ రావడానికి కంఫర్ట్ అనేది వేసుకోవాలి. అందులో ఏదైనా మనకి బ్యాక్టీరియా అలా పోవడానికి కొంచెం వెనిగర్ అనేది వేసుకోవాలి. తర్వాత అందులో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వరకు వాటర్ అనేది వేసుకొని వీటిని మంచిగా కరిగేలాగా మిక్స్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ అలానే పక్కన పెట్టుకోవాలి. టెన్ మినిట్స్ కనుక పక్కన పెట్టాము అనుకోండి, మనకి మంచిగా లిక్విడ్ టెక్స్చర్ అనేది వచ్చేస్తుంది. అందులో ఉండే సోపు అలాగే మనం వేసిన అన్నీ కూడా ఉంటాయి కదా, అన్నీ కూడా మంచిగా కరిగిపోతాయి. నేనైతే కొంచెం క్వాంటిటీ కావాలి వన్ డేకి మాత్రమే కాబట్టి నేను ఇలా ప్రిపేర్ చేసుకున్నాను. మీకు ఎక్కువ క్వాంటిటీ కావాలి, ఒకేసారి వన్ మంత్కి కావాలి అనుకున్నప్పుడు సోప్ అనేది ఎక్కువ క్వాంటిటీలో తీసుకొని ఇలా చేసుకొని బాటిల్లో కనుక స్టోర్ చేసుకున్నాము అనుకోండి, రెగ్యులర్గా వాషింగ్ మిషన్ లిక్విడ్ లాగానైతే వాడుకోవచ్చు. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో రెగ్యులర్గా అన్నీ గ్రైండ్ చేయడానికి ఇలా మిక్సీని అయితే వాడుతూ ఉంటాం కదా. మనం కొన్ని డేస్ వాడిన తర్వాత ఈ మిక్సీ జార్ బ్లేడ్స్ అనేది షార్ప్నెస్ అనేది తగ్గిపోతాయి. షార్ప్నెస్ తగ్గిపోవడం వల్ల మనం అందులో ఏం గ్రైండ్ చేసినా సరే అంత ఈజీగానైతే గ్రైండ్ అవ్వవు. మనం షాప్ వరకు తీసుకెళ్లాల్సిన పని లేకుండా ఇలానైతే ట్రై చేయండి, వెంటనే షార్ప్ అయిపోతాయి. ఐస్ క్యూబ్స్ ఉంటాయి కదా, కొన్ని ఐస్ క్యూబ్స్ని ఇలా మిక్సీ జార్లో వేసి మనం ఒక్క రెండు రౌండ్లు కనుక తిప్పాము అనుకోండి, అందులో ఉండి ఈజీగా గ్రైండ్ అయిపోతుంది. ఇలా చేయడం వల్ల మనకి ఏంటి అంటే మిక్సీ జార్ బ్లేడ్స్ అనేవి షార్ప్గా అవుతాయి, ఏమైనా గ్రైండ్ చేసినా కూడా మంచిగా గ్రైండ్ అయిపోతుంది. నెక్స్ట్ టిప్, మనం ఏదైనా ఫంక్షన్స్కి కానీ అకేషన్స్కి కానీ పట్టు చీరలు అయితే కామన్గా కట్టుకుంటూ ఉంటాం కదా. పట్టు చీరలు అనేది కట్టి పెట్టిన తర్వాత మనం డైరెక్ట్గా వాటిని అయితే వాష్ చేయలేము, అలానే ప్రతిసారి డ్రై క్లీనింగ్ అనేది ఇవ్వలేము కదా. మనకి స్వెట్టింగ్ స్మెల్ అలా వస్తూ ఉంటుంది కదా, అలాంటి స్మెల్ రాకుండా ఉండాలి అంటే మనం నెక్స్ట్ టైం కట్టుకున్న మంచి స్మెల్ రావాలి అంటే అందులో కొంచెం పచ్చకర్పూరం మనకి పూజ స్టోర్స్లో అవైలబుల్గా ఉంటుంది. కొంచెం పచ్చకర్పూరంని మనం టిష్యూ పేపర్లో పెట్టి శారీ మధ్యలో కనుక పెట్టి కబోర్డ్లో కానీ బీరువాలో కానీ పెట్టాము అనుకోండి, మనకి శారీ నుండి మంచి స్మెల్ అనేది వస్తుంది. మనకి స్వెట్టింగ్ స్మెల్ అలాంటిది అయితే రాదు. ఇలా చేయడం వల్ల ఏంటి అంటే శారీని ప్రతిసారి డ్రై క్లీనింగ్కి ఇవ్వాల్సిన పని అనేది ఉండదు. మనం ఎక్కువ రోజు కబోర్డ్లో కానీ లేదు అంటే బీరువాలో కానీ పెట్ట పెట్టి తీయలేదు అనుకోండి, అప్పుడు కూడా స్మెల్ అనేది వస్తుంది. మన కబోర్డ్లో బీరువాలో పచ్చకర్పూరం కనుక పెట్టాము అనుకోండి, బట్టలు ఎలాంటి స్మెల్ అనేది కూడా రావు. నెక్స్ట్ టిప్, మనము రెగ్యులర్గా పిల్లలకి కానీ హస్బెండ్కి కానీ సాక్స్లు అయితే వాడతారు. సమ్మర్లో షూ సాక్స్ అనేది ఎక్కువగా స్మెల్ అనేది వస్తుంది, ఎందుకంటే ఎక్కువగా స్వెట్టింగ్ అనేది వస్తుంది కాబట్టి మనం నార్మల్ వాటర్తో వాష్ కనుక చేసాము అనుకోండి, ఆ స్మెల్ అనేది పోదు, మురికి అనేది కూడా పోదు. ఇలా సింపుల్గానైతే ట్రై చేయండి. ఇలా ఒక బౌల్ తీసుకొని అందులో కొంచెం గోరువెచ్చని వాటర్ అనేది తీసుకొని అందులో కొంచెం బేకింగ్ సోడా, అలాగే మనం ఇంట్లో ఏదైతే వంటల్లో యూస్ చేసే సోడా ఉంటుంది కదా ఆ సోడా, అలాగే కొంచెం సాల్ట్, కొంచెం సర్ఫ్, వీటి అన్నిటిని మూడింటిని మంచిగా మిక్స్ చేసుకొని ఈ సాక్స్ని అందులో పెట్టేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలానే వదిలేయాలి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత కనుక గట్టిగా వాష్ చేసాము అనుకోండి, అందులో ఉండే మురికి స్మెల్ అంతా ఈజీగా వదిలిపోతుంది. తర్వాత ఒకసారి నార్మల్ వాటర్తో కనుక వాష్ చేసాము అనుకోండి, సాక్స్ అనేది మంచి స్మెల్ అనేది వస్తాయి. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో రెగ్యులర్గా చపాతీ కర్రని అయితే వాడుతూ ఉంటాము. చపాతీ కర్రని అనేది ప్రతిరోజు అయితే క్లీన్ చేయలేము. ప్రతిరోజు క్లీన్ చేయడం వల్ల అది వుడ్ ఐటెం కాబట్టి తొందరగా పాడైపోతుంది. తొందరగా పాడవడం మీన్స్ అంటే తొందరగా విరిగిపోతుంది. మనకి ఎవ్రీ వన్ మంత్కి ఒకసారి ఆర్ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి తప్పకుండా ఇలానైతే క్లీన్ చేసుకోండి. మనం డైరెక్ట్గా వాటర్తో క్లీన్ చేయకుండా కొంచెం గోరువెచ్చని వాటర్ అనేది ఇలా పెట్టేసి దానిపైన కొంచెం సాల్ట్ అనేది వేసి రబ్ చేసుకొని ఒకసారి వాటర్తో వాష్ చేసి తర్వాత మనకి స్టవ్ పైన పెట్టి హీట్ చేసుకున్నాము అనుకోండి, అందులో ఉండే బ్యాక్టీరియా ఫంగస్ అంతా కూడా పోతుంది. మనం డైరెక్ట్ సోప్తో క్లీన్ చేయడం వల్ల ఆ స్మెల్ అంతా కూడా ఈ వుడెన్ ఐటమ్స్కి పట్టేస్తుంది. సో అందుకనేసి ఇలా గోరువెచ్చని వాటర్ అనేది వేసుకొని తర్వాత ఇలా స్టవ్ పైన కనుక ఏదైనా హీట్ చేసుకున్నాము అనుకోండి, దానిపైన ఉండే బ్యాక్టీరియా ఫంగస్ అంతా కూడా పోతుంది. మనం ప్రతిసారి కడగాల్సిన పని లేకుండా సింపుల్గా ఫిఫ్టీన్ డేస్ ఆ ట్వంటీ డేస్కి ఒకసారి ఇలా ట్రై చేశారు అనుకోండి, మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఉండవు. ఏదైనా బ్యాక్టీరియా ఫంగస్ అలాంటిది ఏదైనా ఫామ్ అయినా సరే ఈజీగా చచ్చిపోతుంది. సో మనం వాడుకోవాలనుకున్న ప్రతిసారి క్లీన్ చేయాల్సిన పని లేకుండా ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి అయితే ఇలా తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో రెగ్యులర్గా ఆయిల్ని అయితే వాడతాము. వన్స్ ఆయిల్ అయిపోయిన తర్వాత ఇలాంటి ఆయిల్ ప్యాకెట్స్ను మనం వేస్ట్ అని డస్ట్బిన్లో పడేస్తూ ఉంటాము. ఒకసారి ఈ వీడియో చూడండి. వీడియో చూసిన తర్వాత ఇప్పటి నుండి మీరైతే అస్సలు పడేయరు. ఈ ఆయిల్ని ఈ ఆయిల్ ప్యాకెట్ని మనం చాలా విధాలుగా రీయూజ్ అయితే చేసుకోవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఆయిల్ ప్యాకెట్ని మనం ఏంటంటే ఆయిల్ ఉన్నప్పుడు కొంచెం మాత్రమే కట్ చేసుకుంటాం కదా. ఇప్పుడు ఆయిల్ అంతా అయిపోయింది కాబట్టి మొత్తం కూడా ఓపెన్ చేసుకొని మన ఇంట్లో ఉండే వుడెన్ ఐటమ్స్, వుడెన్ స్టిక్స్ ఉంటాయి కదా, అన్నీ కూడా అందులో పెట్టేసి అందులో ఏదైతే ఆయిల్ మిగిలిపోయిందో ఆయిల్ అంతా కూడా వాటికి అప్లై అయ్యేలాగా కవర్లో పెట్టేసి ఒక వన్ మినిట్ పాటు రబ్ చేయాలి. తర్వాత ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ ఎండలో పెట్టి మనం కిచెన్లో కనుక స్టోర్ చేసుకున్నాము అనుకోండి, వుడ్ ఐటమ్స్ అనేది మనకి పాడవకుండా ఉంటాయి. ఈవెన్ వాటర్ తగిలినా సరే పాడవకుండా ఉంటాయి. మనకి అందులో వేస్ట్న అడుగున ఉండే ఆయిల్ అనేది ఇలా వుడ్ వుడెన్ ఐటమ్స్కి కనుక అప్లై చేయడం వల్ల అందులో ఉండే బ్యాక్టీరియా ఫంగస్ అంతా కూడా పోతుంది. తర్వాత మనం ఇంట్లో నిమ్మకాయలు ఎక్కువ రోజులు సమ్మర్లో అయితే చాలా డిమాండ్ అనేది ఉంటుంది. నిమ్మకాయలు డైరెక్ట్గా ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల అవి తొందరగా కుళ్ళిపోతాయి. మనకి అలా కుళ్ళిపోకుండా ఉండాలి అంటే ఇలా ఆయిల్ ప్యాకెట్లో వేసి కానీ, లేదు అంటే ఒకసారి ఈ కుకింగ్ ఆయిల్ ఉంటుంది కదా, ఆ కుకింగ్ ఆయిల్ కానీ అప్లై చేసి మనం ఫ్రిడ్జ్లో కనుక పెట్టాము అనుకోండి, టూ త్రీ మంత్స్ అయినా సరే నిమ్మకాయలు అనేది పాడవకుండా ఉంటాయి. అందులో ఉండే రసం అనేది కూడా పోకుండా ఉంటుంది. నెక్స్ట్ టిప్, అలానే ఈ ప్యాకెట్ని ఇంకో విధంగా కూడా వాడుకోవచ్చు. మనకి టమాటాలు ఉంటాయి కదా, టమాటాలని కూడా నార్మల్గా మనం కవర్లో వేసి పెట్టాము అనుకోండి, ఆ కవర్లో అన్నీ కూడా కుళ్ళిపోతాయి. ఎందుకంటే గాలి తగలకుండా ఉండడం వల్ల కుళ్ళిపోతాయి. అలా కుళ్ళిపోకుండా ఆ కవర్లో నుండి తీసేసి నార్మల్గా ఈ ఆయిల్ ప్యాకెట్ కవర్ ఏదైతే ఉంటుంది కదా, అందులో వేసి కనుక పెట్టాము అనుకోండి, మనకి టమాటాలు అనేది కూడా కుళ్ళిపోకుండా ఉంటాయి. ఇలా చేయడం వల్ల minimum fifteen to twenty days వరకు టమాటాలు అయితే మంచిగా ఉంటాయి. నెక్స్ట్ మనం ఎప్పుడైనా చపాతీ కానీ పూరి కానీ చేసినప్పుడు ఇలా ఆయిల్ కవర్లో కనుక ఒత్తుకొని చేసాము అనుకోండి, మనకి చపాతీ కానీ పూరి కానీ మంచిగా వస్తాయి. ఈవెన్ గారెలు కానీ ఏదైనా బూరెలు కానీ చేసినా సరే ఈ ఆయిల్ ప్యాకెట్ పైన ప్రెస్ చేసి కనుక ఆయిల్లో వేసాము అనుకోండి, మంచిగా పొంగుతాయి, మంచిగా నెక్స్ట్ టిప్, మనందరి ఇళ్ళలో కూడా కామన్గా డ్రై ఫ్రూట్స్ అయితే తింటూ ఉంటాం కదా.
రీయూజ్ చేసుకోవచ్చు.
మెయిన్గా చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా కిస్మిస్ అనేది తినడానికి ఎక్కువగా ఇష్టపడతారు.
అలా కిస్మిస్ అనేది మనకి ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండాలి, పురుగు పట్టకుండా ఎండిపోకుండా ఉండాలి అంటే కిస్మిస్లో మనం స్టోర్ చేసేటప్పుడు అందులో కొంచెం షుగర్ అనేది వేసుకొని మనం కవర్లో కానీ డబ్బాలో వేసి కానీ పెట్టాము అనుకోండి, మనకి ఎన్ని రోజులైనా సరే కిస్మిస్ అనేది పురుగు పట్టకుండా ఉంటుంది. మనం ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన పని లేకుండా ఒకవేళ కావాలి అంటే పెట్టుకోవచ్చు, లేదు ఒకవేళ షుగర్ వద్దు ఇష్టం లేదు అనుకునే వాళ్ళు కొంచెం బియ్యపిండినైనా చల్లుకోవచ్చు. వీటిని మంచిగా మిక్స్ చేసుకొని మనకి ఫ్రిడ్జ్లో కానీ బయట కానీ పెట్టాము అనుకోండి, చాలా రోజుల వరకు పురుగు పట్టకుండా ఉంటుంది. ఈవెన్ డ్రై ఫ్రూట్స్ ఎలా స్టోర్ చేయాలో మన ఛానల్లో చాలా రకాల టిప్స్ అయితే ఉన్నాయి. ఒకసారి ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి. బాదం కానీ జీడిపప్పు కానీ మనకి చాలా కాస్ట్లీ ఉంటాయి కదా, అవి పురుగు పట్టకుండా ఎలా స్టోర్ చేసుకోవాలి అనేది మన ఛానల్లో ప్రీవియస్గా టిప్స్ అయితే చేశాను. ఒకసారి ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి. నెక్స్ట్ టిప్, మనకు ఎప్పుడైనా సరే ఫ్రూట్స్ కానీ ఏదైనా వెజిటేబుల్స్ కానీ స్టోర్స్లో కొన్నప్పుడు ఇలాంటి బ్యాగ్స్ అయితే వస్తూ ఉంటాయి కదా. ఇలాంటి బ్యాగ్స్ని ఏంటి అంటే మనం వేస్ట్ అండ్ డస్ట్బిన్లో పడేస్తూ ఉంటాం కదా, అస్సలు పడేయకండి. వీటిని అయితే ఇలా రీయూజ్ అయితే చేసుకోవచ్చు. మన ఇంట్లో ఎండు కొబ్బరి కానీ లేదు అంటే వెల్లుల్లిపాయలు ఉంటాయి కదా, అవి గాలి తగిలితేనే మంచిగా ఉంటాయి. సో మనకి అవి గాలి తగిలేలా ఉండాలి అంటే ఇలా జూట్ బ్యాగ్లో వేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన పని లేకుండా బయట బుట్టలో కనుక పెట్టి పెట్టుకున్నాము అనుకోండి, మనకి ఎన్ని రోజులైనా సరే పాడవకుండా ఉంటాయి. ఎందుకంటే గాలి తగిలేలా ఉంటాయి కాబట్టి ఎక్కువ రోజులు అనేది నిల్వ ఉంటాయి. నెక్స్ట్ టిప్, మనకి ఏదైతే మ్యాంగోస్ సీజనల్ ఫ్రూట్ మ్యాంగోస్ అనేది మనకి ప్రతి సీజన్లో దొరకవు కదా. అలాంటప్పుడు ఏంటి అంటే మెయిన్గా పచ్చి మామిడికాయలు అనేది మనకి సంవత్సరం మొత్తం నిల్వ ఉండాలి అంటే ఇలా ట్రై చేయండి. మనకి ఇయర్ మొత్తము పులిహోరకి కానీ కర్రీకి కానీ దేనికైనా వాడుకోవచ్చు. ఇలా ఫస్ట్ ఆఫ్ ఆల్ పీల్ అంతా తీసుకోవాలి. తర్వాత ఇలా చిన్నగా తురుముకొని అందులో కొంచెం పసుపు, క్వాంటిటీకి తగ్గట్టుగా ఉప్పు రెండింటిని వేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని డబ్బాలో పెట్టి ఫ్రిడ్జ్లో కనుక పెట్టాము అనుకోండి, మనకి సంవత్సరం వరకు పులిహోరకి కానీ కర్రీకి కానీ పప్పుకి కానీ దేనికైనా వాడుకోవచ్చు. మనకి సీజన్తో సంబంధం లేకుండా మనకి సీజన్గా ఎక్కువగా దొరికినప్పుడు ఇలా స్టోర్ చేసి పెట్టుకుంటే మనకి సంవత్సరం అంతా కూడా హ్యాపీగా వాడుకోవచ్చు. పులుపు అనేది తగ్గదు, టేస్ట్ అనేది తగ్గదు. మనకి సీజనల్ మ్యాంగోస్ ఎలా ఉంటాయో సేమ్ అలానే సంవత్సరం మొత్తం వాడుకోవచ్చు. నెక్స్ట్ టిప్, మనకి వాటర్ బాటిల్స్ అయిపోయిన తర్వాత ఈ క్యాప్స్ మనం వేస్ట్ అని బాటిల్తో పాటు పడేస్తూ ఉంటాం కదా, ఇప్పటి నుండి పడేయకుండా వీటిని అయితే రీయూజ్ చేసుకోండి. ఇలా ఒక టూ ఇన్ వన్ ప్లాస్టర్ తీసుకొని నేనైతే ఒక టూ క్యాప్స్ అయితే తీసుకుంటున్నాను. ఇలా టూ ఇన్ వన్ ప్లాస్టర్ అనేది ఇలా క్యాప్స్కి స్టిక్ చేసి మనం ఇంట్లో కిచెన్లో కనుక స్టిక్ చేసి పెట్టుకున్నాము అనుకోండి, మనం కిచెన్ క్లీన్ చేసినప్పుడు లైటర్ అనేది కౌంటర్ టాప్ పైన ఉండడం వల్ల లైటర్లో వాటర్ అనేది పోయి తొందరగా పాడైపోతుంది. మనకి కొన్నిసార్లు లైటర్ అనేది దొరకదు కదా కిచెన్లో, చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో మెయిన్గా దొరకదు. అలాంటప్పుడు ఇలా స్టిక్ చేసుకొని లైటర్ కనుక దానిపైన హోల్డ్ చేసి పెట్టాము అనుకోండి, మనకి ఈజీగా దొరుకుతుంది, చూడడానికి కూడా చాలా నీట్గా ఉంటుంది. అలానే మనకి ఎప్పుడైనా సరే రెంటెడ్ హౌసెస్లో ఉన్నాము, ప్రతి దగ్గర మనం మేకులు కొట్టలేము, మనకి కావాలి అనుకోవాలి అనుకున్నప్పుడు ఇలా ఒక క్యాప్ని తీసుకెళ్ళి మనకి కబోర్డ్కి కానీ గోడకి కానీ స్టిక్ చేసి మనకి ఛార్జింగ్ వైర్స్ కానీ పిల్లల ఐడి కార్డ్స్ కానీ ఏదైనా కీస్ కానీ ఎమర్జెన్సీగా కావాలి అనుకున్నవి అక్కడ స్టోర్ చేసి పెట్టుకున్నాము అనుకోండి, చూడ్డానికి నీట్గా ఉంటుంది. అలానే మనకి కిచెన్లో మిక్సీకి కానీ అలాగే రైస్ కుక్కర్ ఫ్లగ్స్ కూడా ఇలానైతే స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. I hope మీకు టిప్స్ అన్నీ కూడా నచ్చాయని అనుకుంటున్నాను. మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయండి.